nagapanchami రోజున నాగదేవతను ఆరాధిస్తే ఏం జరుగుతుంది? nagapanchamiని హిందువులు పెద్ద ఎత్తున జరుపుకుంటారు. ఇది శ్రావణ మాసంలో వస్తుంది. శ్రావణ మాసంలోని శుక్లపక్షం ఐదవ రోజున మనమంతా హిందువుల ప్రధాన పండుగలలో ఒకటైన nagapanchamiని జరుపుకుంటూ ఉంటాం. ఈ రోజున పూజ చేసుకుంటే కాలసర్ప దోష విముక్తి కలుగుతుందట. మరి ఈ ఏడాది nagapanchami ఎప్పుడు అంటారా? ఆగస్టు తొమ్మిదవ తేదీన. ఈ రోజున నాగదేవతకు పూజ చేసుకుంటే చాలా మంచిదని నమ్మకం. పంచమి తిథి ఆగస్టు తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలుకు ప్రారంభమై మరుసటి రోజు ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాలుకు ముగుస్తుంది. కాబట్టి మనం తొమ్మిదవ తేదీనే నాగ పంచమిని జరుపుకుంటాం. ఇక పూజకు అనుకూలమైన సమయం ఎప్పుడంటే ఆగస్టు తొమ్మిది మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాలు నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు. అలాగే సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు నుంచి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలుకు పూజించుకోవచ్చు. ఈ సమయంలో నాగదేవతను పూజిస్తే ఫలితం మరింత బాగుంటుందట. ప్రదోషకాలంలో ఈ రోజున నాగదేవతను ఆరాధించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఆ రోజున నాగదేవతను పూజిస్తే నాగదోషం తొలగిపోవడంతో పాటు వైవాహిక జీవితంలో సమస్యలు లేదా సంతానం కలగడంలో సమస్యలు తొలగిపోతాయని నమ్మకం. అలాగే నాగదేవతను పూజిస్తే శివుడి అనుగ్రహం కూడా లభిస్తుందట. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.